భారత చిత్ర పరిశ్రమ నుంచి హాలీవుడ్‌కు వెళ్లి గ్లోబల్ స్టార్గా ఎదిగిన నటి ప్రియాంక చోప్రా తన కెరీర్కు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేశారు. బాలీవుడ్లో ఎన్నో విభిన్నమైన పాత్రలు పోషించినప్పటికీ, అంతర్జాతీయ స్థాయిలో, ముఖ్యంగా ఇంగ్లీష్ సినిమాల్లో తన ప్రయాణం ఇప్పుడే మొదలైందని ఆమె అన్నారు. ఒక నటిగా తనలోని సృజనాత్మక దాహం ఇంకా తీరలేదని, చేయాల్సింది చాలా ఉందని స్పష్టం చేశారు. రెండు సున్నా ఒకటి ఐదులో అమెరికన్ టీవీ సిరీస్ క్వాంటికోతో హాలీవుడ్లోకి అడుగుపెట్టిన ప్రియాంక, ఆ తర్వాత బేవాచ్, the matrix రీసరెక్షన్స్, సిటాడెల్ వంటి పలు ప్రాజెక్టులతో అంతర్జాతీయ ప్రేక్షకులను మెప్పించారు. తాజాగా ఓ అంతర్జాతీయ మీడియాకు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆమె తన కెరీర్ భవిష్యత్ ప్రణాళికలను పంచుకున్నారు. ఒక కళాకారిణిగా హాలీవుడ్ సినిమాల్లో నేను ఇంకా ఎంతో చేయాల్సి ఉంది. నిజం చెప్పాలంటే ఇప్పటివరకు నేను చేసింది చాలా తక్కువ. హిందీ సినిమా రంగంలో దాదాపు అన్ని జానర్లలోనూ నటించాను. ఇప్పుడు అదే స్థాయిలో అంతర్జాతీయ సినిమాల్లో, అది ఏ భాష అయినా సరే, విభిన్నమైన పాత్రలు చేయాలనుకుంటున్నాను అని ప్రియాంక వివరించారు. కేవలం నటిగానే కాకుండా నిర్మాతగా కూడా తనదైన ముద్ర వేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు ఆమె తెలిపారు. సమాజంలో మార్పు తెచ్చే, ప్రేక్షకులను ఆలోచింపజేసే, వారిని కదిలించే కథలను తెరకెక్కించాలన్నది తన ఆశయమని అన్నారు. ఇందుకోసం రెండు సున్నా ఒకటి ఐదులో పర్పుల్ పెబుల్ పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించినట్లు గుర్తు చేశారు. ఈ సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన రచయితలు, దర్శకులు, నటీనటులను ప్రోత్సహించాలనుకుంటున్నట్లు తెలిపారు. నేను సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టినప్పుడు నాకు మార్గనిర్దేశం చేసేవారుగాని, అండగా నిలిచేవారుగాని ఎవరూ లేరు. ఏ తలుపు తట్టాలో, ఎవరిని సంప్రదించాలో తెలియని పరిస్థితి. ఆ లోటును భర్తీ చేయాలనే ఉద్దేశంతోనే ఈ సంస్థను ప్రారంభించాను. నాకు దొరకని అవకాశాన్ని, అండను ఇతరులకు అందించడమే నా లక్ష్యం. Pani, Ventilator, To Kill a Tiger వంటి చిత్రాల ద్వారా మేం అదే ప్రయత్నం చేస్తున్నాం. ప్రపంచానికి చెప్పాల్సిన మంచి కథలను వెలుగులోకి తీసుకురావడమే మా సంస్థ ముఖ్య ఉద్దేశం అని ప్రియాంక తన మనసులోని మాటను పంచుకున్నారు. రెండు జాతీయ అవార్డులు, పద్మశ్రీ పురస్కారం అందుకున్న ఈ గ్లోబల్ ఐకాన్ తన ప్రయాణాన్ని మరింత విస్తృతం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.